ఇంటి దగ్గర లేరు.
ఆ ఇల్లు కూడా వచ్చి
ఒకనికి రెండు మాటలు ఆటోటాకు వచ్చి పట్నంలో కాడక తిని బతుండు. ఇక ఒక్క కొడుకు గాడ తోటల జీతం ఉన్నాడు. ఇక మేము ఆగమాగం ఉన్నది సార్. మేము ఇక మేమిద్దరం పచ్చలోళ్ళు ఉన్నాం. వాన కొడితే నానుతున్నాం, ఎండ కొడితే ఎండుతున్నాం.
మరి ఆయన ఇల్లు కట్టిస్తున్నారా ఎట్లుండే?
ఇల్లు కట్టిస్తామ్మ నీకు అన్నాడు. దెబ్బ దెబ్బ వచ్చిండు, ఇంట్లో కూర్చున్నాడు. ఏం వండినావు అంటే పప్పు వేసినన్న, టమాటా వేసినావా అమ్మ అంటే వేసినా అన్న, తిందామంటే తిందామన్న. ఇక అమ్మని తోలుకుపోరని పోలీసు వాళ్ళకు అప్పచెప్పిండు.
మరి ఇప్పుడు మీరు సీఎం తోటి అన్నం తిన్నారు, మంచిగా ఊర్లో అందరు కూడా పిలుస్తున్నారు కదా, ఎట్లుంది ఇప్పుడు? మళ్ళీ ఆ తర్వాత మిమ్మల్ని ఊరోళ్ళు ఏమంటారు?
ఊరోళ్ళు ఓ ఆకలాగమ్మ, ఓ ఆకలాగమ్మకు పైసలు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు.
మరి ఇచ్చిండా?
నాకు నయా పైసా బిల్లు ఇస్తే అంత పాపం. ఒక ఎంటీస్ మాత్రం ఐదు వందలు ఇచ్చిండు. ఇక నాకు సర్పంచ్ ఇయ్యలే, ఎవ్వరు ఇయ్యలే సారు, కూలి కూడా పిలుస్తలేరు.
ఎందుకు కూలికి ఎందుకు పిలుస్తలేరు?
పైసలు ఇచ్చిండు, మస్తుగా ఉన్నాయి తింటానా.
అట్లా కేసీఆర్ మా ఇక పది లక్షలు ఇచ్చిండు.
సీఎం పైసలు ఇచ్చిండు, సీఎం పైసలు ఇచ్చిండు.
ఇక ఆ ఆ పైసలతోనే తింటుందో అని లోకం ఆడుకుంటారు. కానీ ఒక బుడ్డ పైస ఎరకలే, ఒక ఏది ఎరకలే మనకు. ఆయన సొమ్ము మనకి ఎరకలే, కానీ ప్రభ్య ప్రభుత్వం అయితే మొత్తం ఆడుకుంటుండ్రు.
ఇది వాసాల.
అవి ఇవి తెచ్చి పంపితే వాళ్ళని పెద్దగా అయినాక చేసుకొని పది వరకు గవర్నమెంట్ బళ్ళల్లో చదివించిన.
హ్మ్.
ఒక ఆయన కారు కూలికి పోతాడు, ఒక ఆయన పాల బండి కారు కూలి బండ్లే తీసుకొని మా పిల్లలు అంతా ఇంత పెద్దగా అయ్యారు.
హ్మ్. ఓకే.
మాకు ఈ భూమి పుట్ట మేము చాలా పేదోళ్ళం సార్.
హ్మ్. హ్మ్. అంటే కోట్ల రూపాయలు మీకు డబ్బులొచ్చినాయి ఆ రామక్క పాట పాడిన తర్వాత అని ఒక నింద మిమ్మల్ని బాగా బా బాధ పెట్టిందా?
కూలి చేసి బాగా పెట్టింది సార్.
ఆ!
నాకు ఏడికి పోయినా కానీ నీకేమైందమ్మా కోట్ల ఆమె నీకు ఇల్లు ఇప్పించారు, నీకు కేసీఆర్ సారు ఎంతో అవకాశం మొత్తం ఇచ్చిండు, ఆమెకేందని పల్లెలు ఊరు ఊరంతా నన్ను వ్యతిరేకం చేసి నాతోటి మాట్లాడుకొని కూడా లేదు సార్. నువ్వు కేసీఆర్ మంచివి, నీకు డబ్బులు వచ్చినాయి, నీకు డబ్బులు ముట్టినాయి, నన్ను మాకేంది నువ్వు మాకంటే మించినావని నాకు ఎవరు రూపాయి కూడా అడిగితే కూడా పది రూపాయలు ఇట్లంగా ఇస్తలేరు సార్.
హ్మ్. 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 మరి క మరి వాళ్ళని పట్టించుకున్నారా మరి?
మీకెందుకు డబ్బులు అంటుర్రు సార్. ఎవరు పట్టించుకోలేదు సార్. ఇంకా నాకు ఇట్లా అన్నా కానీ ఆమె అక్కడ పోయింది, ఆమె కొడుకు ఇక్కడ పోయిండు, ఆమె కాంగ్రెస్ మంచి అని మళ్ళీ నన్నే వ్యతిరేకాలు చేసి మాట్లాడారు సార్ జనాలంతా.
హ్మ్. హ్మ్.
నన్ను ఏదైనా చిన్నతనం చేస్తే నేను చేసింది ఏం లేదు. నేను వచ్చిన పాట నేను ఏ పాటకి ఆ సార్ పాట పాడినా ఇదే అయింది బతుకమ్మలకు తప్ప నేను మరొక పాటకి నేను పోలే, నేను పాడలేను కూడా.
తిరిగేదా మరి ఎక్కడన్నా పార్టీలో మరి మీరు? హ్మ్. ఆ! ఆ!
కేసీఆర్ సార్ చూడాలని నా ఆశ ఉంది కానీ నాకు ఎవరు చూపించేటంత స్తోమత ఎవరు ఇస్తలేరు, నాకు ఆ ఛాన్స్ ఇస్తలేరు.
హ్మ్.
నాకు పాట ఎంతో ఆంధ్రాకి వెళ్ళి జగన్ సార్ కూడా ఫోన్ చేస్తే నాకు ఫోన్ ఇవ్వలేదు, నాకు ఫోన్ చెప్పలేదు, ఆమె రాదు.